అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. జూన్ మాసంలో 10వ తేదీన వృశ్చిక రాశి వారి జాతకులకు మీ ఇంటికి ఒక స్త్రీ ఖచ్చితంగా వస్తుంది. రాకుండా ఎవరు ఆపలేరు. ఎందుకంటే ఇది మీ గ్రహ గోచార స్థితి. ఈ రోజున మాత్రం ఖచ్చితంగా ఈ రాశి జాతకుల ఇంట్లో జరిగేది ఇదే. అది కూడా ఒక స్త్రీ వల్ల. ఈ రోజున కలిగే శుభ అశుభాలు ఏమిటి తదితర అన్ని వివరాలని కూడా తెలియాలనుకుంటే వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, వీడియోని నచ్చితే లైక్ చేయండి, చిన్న లైక్ అయితే చేయండి, మాకెంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఒక స్త్రీ ఈ రోజున ఈ రాశి జాతకుల ఇంట్లోకి ఎందుకు వస్తుంది, ఆమె ఏమి ఆశించి మీ ఇంటికి రావడం జరుగుతుంది, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా రాబోయే ఈ రోజులలో కూడా మీకు ఎలా ఉండబోతుంది, ఈ రాశి వారి విషయంలో గ్రహాలు అనుకూలంగా ఉండబోతున్నాయా లేదంటే వ్యతిరేకంగా ఉండబోతున్నాయా అనే పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి జాతకుల యొక్క మనస్తత్వం గురించి మనం తెలుసుకోవాలండి. చాలా మంచి మనసు ఉంటుంది, చల్లని మనసు ఉంటుంది, అమ్మలాంటి మనసు ఉంటుంది. ఈ రాశి జాతకులు మగవారు అయినా ఆడవారైనా వీరి యొక్క మాటలు ఎంతో ప్రేమ లాలన కనిపిస్తూ ఉంటుంది. అందరితో ఒకే విధంగా ప్రవర్తించిన ఈ రాశి జాతకుల యొక్క మనస్సు తత్వానికి మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అయితే ఓర్పు సహనం ఉన్న కోపం కూడా అలాగే ఉంటుంది. వీరి కోపం ఆవేశం ప్రళయకాల రుద్రుని కోపంలాగా ఆగిపోతుంది. వీరి కోపం తెప్పించకూడదు. వీరి ఆహార్యం కూడా భయపెట్టే విధానంగానే ఉంటుంది. మాట కూడా అంతే కటువుగా ఉంటుంది. వీరితో మాట్లాడడానికి సమ ఉజ్జీలే ఎవరు ఉండరు, అంతగా ఉంటుంది వీరి యొక్క మాట తీరు. అలంకార ప్రియత్వాన్ని కూడా కలిగి ఉంటారు వీరు. అలాగే కార్యదీక్షత కార్యదక్షత ఉంటుంది. అన్నిట ఏ అంశమైనా కూడా వీరి యొక్క ఆలోచన తీరు మాట తీరు అలాగే ఉంటుంది. వీరికి అందం పైన ఆసక్తి, అభినయం పైన ఆసక్తి ఉంటుంది. వ్యాపారం కన్నా కూడా ఉద్యోగం కన్నా కళలను ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఆకర్షణీయంగా కనబడడం కోసం అలంకరించుకుంటూ ఉంటారు. అలాగే వీరు ఎంతటి ప్రేమను అందిస్తారంటే వీరి ప్రేమను మర్చిపోకుండా చాలా కష్టం. చిన్నప్పటి నుంచి కూడా తల్లిదండ్రులను, అలాగే భాగస్వామిని, అలాగే సంతానాన్ని ఇలా దశలు దశలుగా ఎంతో ప్రేమను చూపిస్తూ ఉంటారు. వీరిని దాటి వారు ఆ ప్రేమ నుంచి బయటకి రాలేరు. వీరు ఆడవారైనా మగవారు అయినా సరే ఇలాగే ఉంటారు. అయితే స్నేహానికి మాత్రం ప్రారంభిస్తూ ఉంటారు, ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. స్నేహితులకు వారి మాటకు ఎంతో విలువ ఇస్తారు. వాటికి మాట సహాయం మాత్రమే కాదు, ఆర్థిక సహాయాన్ని కూడా చేస్తూ ఉంటారు. వీరు ఏ పని చేసినా కూడా ఏకపక్ష నిర్ణయాలన్నిటివి మంచివి కాదండి. పెద్దలు నిర్ణయించిన సలహాలను, వారు చెప్పిన సూచనలతో ముందుకు వెళ్ళడం అనేది మీకు మేలు కలగజేస్తుంది.
ఇక ఈ రోజున దినఫలాల ప్రకారం అయితే చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి జాతకులు ఈ సమయంలో వచ్చే ఛాన్సెస్ అనేది మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. మీ జీవితాన్ని మార్చుకోవడానికి ఈ ఛాన్స్ అయితే ఉపయోగయుక్తంగా ఉంటుంది. అత్యంత అనుకూలతగా ఈ రోజు ఉండబోతుంది. ప్రతి రంగంలో విజయాలను సాధించుకోగలుగుతారు. మీ యొక్క పూర్వీకుల ప్రయోజనాలు కూడా పూర్తిగా పొందుకుంటారు. ఈ రాశి వారికి శుభాలు ఇచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. బాగా కలిసి వస్తుంది. ఈ జాతకులు ఈ సమయంలో ఆర్థికంగా చాలా బాగా ఉండేలాగా చాలా మంచి అవకాశాలు అయితే అనేటివి పొందుకోబోతున్నారు. భగవంతుడి ఇచ్చే అవకాశాలు చెప్పి రావండి. ఆశ్చర్య కార్యాలు అవి ఈ రోజున అవి జరగబోతున్నాయి. ఆశ్చర్య కార్యాలు అవి ఈ రోజునే జరగబోతున్నాయి. చాలా మంచి మీ జీవితంలోకి వస్తుంది. దినఫలాల ప్రకారం అయితే మానసికంగా ప్రశాంతంగా ఉండడం వల్ల ఆలోచించే సామర్థ్యం మీలో పెరుగుతుంది. రుణ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. డబ్బు పరంగా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం ఏముండదు. పెళ్ళి కాని వారికి పెళ్ళి ప్రతిపాదనలు వస్తాయి. దాంపత్య జీవితంలో ఉన్నవారికి ఆనందం డబుల్ అవుతుంది. ఇక ఈ రోజున విదేశాలకు వెళ్ళాలి అని అనుకునేవారు కొంచెం గట్టిగా ప్రయత్నం చేయండి. కాస్త గట్టిగా ప్రయత్నం చేయడం వల్ల కూడా సత్ఫలితాలు అయితే వస్తాయంటే గుర్తుపెట్టుకోండి. మీకున్నటువంటి వైపుగా ప్రయాణం చేస్తున్న కలిసి వస్తుంది. నవగ్రహాలకు ప్రధాన క్షణం చేయడంతో పాటుగా గురువు శుక్రుడిని పూజిస్తే మెరుగైన ఫలితాలు అయితే వస్తాయి. ఒక రకంగా ఈ రాశి వారికి మీ యొక్క మంచితనం, మీ యొక్క సద్బుద్ధి వలన బంగారు అవకాశాలు అయితే రాబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. విదేశాలకు ఎంతో కాలం నుండి వెళ్ళాలని చెప్పి యతనం చేస్తున్న ఆ కోరిక అనేది నెరవేరడం లేదని బాధపడుతున్న ఈ క్షణం ఈ రోజున నెరవేరబోతుంది. పెట్టుబడుల నుంచి ఊహించని లాభం అయితే వస్తుంది. కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఈ రోజు కోసం వీరు చాలా కష్టపడుతున్నారు. చాలా లాభాలు వస్తాయి. కెరియర్ పరంగా కూడా పురోగతి ఉంటుంది. ఈ సమయంలో కష్టాల నుండి కూడా బయటపడతారు. వివాహాలు అనేటివి జరుగుతూ ఉంటాయి. ఇక పురోగతి సాధిస్తారు. ఆర్థిక పరంగా కూడా నిలదొక్కునే పోతున్నారు. ఏ పని చేసినా కూడా కలిసి వస్తుంది, కలిసి వస్తుంది, ఇబ్బంది ఉండదు, సక్సెస్ అయితే వస్తుంది. ఈ సమయంలో చాలా మేలు కలుగుతుంది. ఆర్థికంగా కూడా గతంలో కూడా ఎన్నో సమస్యలను ఉన్న ఇప్పుడైతే మెరుగుపడతాయి. అన్ని రకాలుగా మెరుగుపడిన ఫలితాలను అయితే దక్కబోతున్నాయి. ఈ రాశిలో జన్మించిన వంటి జాతకులు వ్యాపారాలలో చేస్తున్న వారికి అన్నిటా కూడా లాభసాటిగా మారబోతుంది. అనుకోని ప్రాజెక్టుల లాగా వినియోగదారుల ప్రశంసలు, కొన్ని రకాలైనటువంటి మంచికి ఆకస్మిక ధనలబ్ధి వస్తుంది. దాంపత్య జీవితంలో సంతోషం ఉంటుంది. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోవడం మాత్రమే కాకుండా మీ మీ రంగాల్లో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. కొత్తగా ఇంటిని కొనుగోలు చేస్తారు. ఆస్తి పరంగా ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కార మార్గాన్ని కనిపిస్తున్నాయి. జీవిత భాగస్వామి నుంచి మద్దతు లభిస్తుంది. గతం నుంచి కూడా వెంటబడుతున్న సమస్యల పరంపర పరిష్కారం లభిస్తుంది.
కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. కాలాన్ని వృధా చేయకుండా మంచి మంచి పనులైతే చేసి మంచి పేరు తెచ్చుకుంటారు. ఆత్మవిశ్వాసంతో ఏ పని అయినా సరే పూర్తి చేయగలిగే సామర్థ్యం అయితే రూపుదిద్దుకుంటుంది. ఇక మానసికంగా కూడా ప్రశాంతంగా ఉండడం వల్ల ఆలోచించే సామర్థ్యం పెరుగుతుంది. మీ ఆలోచనలు కాస్త మార్పు వస్తాయి. భగవంతుడే మీ యొక్క ఆలోచనలో మంచి మార్పును తీసుకురాబోతున్నాడు. రుణ సమస్యలు తీరుతాయి. డబ్బు పరంగా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. ఇక వీరి యొక్క జీవితంలో చాలా సాఫీగా సంతోషంగా ఇక నుంచి అయితే మార్పు అయితే వస్తుంది. మనస్పర్ధలు ఉండవు. కుటుంబ బాధ్యతలతో సంతోషంగా ఉంటారు. దీనివల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. ప్రేమ జీవితంలో ఉన్నటువంటి వారి కూడా మంచి ఫలితాలు పొందుకుంటారు. ధన లాభం ఉంటుంది. ఈ రాశి వారికి సంపద పెరుగుతుంది. ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరుతాయి. ఉద్యోగస్తులకు, నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. ఇక విదేశాల నుంచి వస్తున్న వారికి ఇది ఖచ్చితంగా జరుగుతుంది. అదేమిటంటే మీకు ఉన్నటువంటి చిన్న చిన్న డైనమా సమస్యలే కొంచెం కన్ఫ్యూజన్లో ఉండి అవన్నీ కూడా ఒక్కొక్కటిగా తీరిపోతాయి. అశుభాలు అన్నీ కూడా ఈరోజు పొందుకోబోతున్నారు. ఈ రోజున అటువంటి పరిహారాలు ఉన్నాయి. ఈ రోజున మీకు ఈ తిథి నాడు వృశ్చిక రాశి జాతకులు ఇంటికి ఒక స్త్రీ వస్తుంది. ఆమె మీ బంధువు కావచ్చు, గతంలో తెలిసిన ఒక స్త్రీ కూడా కావచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళను ఉండొచ్చు. ఏదో ఒక స్త్రీ అండి, అమ్మాయి మీ ఇంటికైతే వస్తుంది. ఆ యొక్క స్త్రీ మాత్రం పూర్వీకుల నుంచి ఆస్తి రావాలని రాబోతుందని కనుక ఆస్తికి సంబంధించి మీకు అడ్డు చెప్పడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా కోర్టులు లేదా పూర్వీకుల ఆస్తి నకల్డ్ సంబంధిత వ్యవహారాలు ఉంటే కనుక ఆ యొక్క స్త్రీ దానికి సంబంధించి మీకు ఒక రుజువు అనేది తీసుకొస్తుంది. తను మీ యొక్క కేసులో చాలా కీలకంగా అంటే అండదండగా మారబోతుంది. మీకు సపోర్టుగా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీ యొక్క సమస్యలే కావు, అలాగే మీకు ధనపరమైన సమస్యలు కావచ్చు, ఏదైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడాను ఈ రోజున ఆ యొక్క స్త్రీ చాలా రకాలైనటువంటి ప్లాన్స్ ఇస్తుంది మీకు. ఆ యొక్క ప్లాన్ని పర్ఫెక్షన్ ఇంతకుముందు మీలో లేదు. ఆ యొక్క ఆలోచన ఉంటే సమస్య అనేది ఇంతవరకు వచ్చేది కాదు. కావున ధనానికి సంబంధించినటువంటి ఆమె తాలూకా సలహాలు మీరు ఈరోజు అప్లై చేస్తే గనక ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మార్పు అయితే వస్తుంది. మీకున్న సమస్య మొత్తం తొలగిపోతుంది. ఆర్థిక సమస్య తాలూకు ప్రమాదాల నుంచి త్రుటిలు తప్పించుకునేవారు అవుతారు. ఏదో ఒక రకంగా ఆ స్త్రీ మీతో మాట్లాడుతుంది, ఏదో ఒక సూచన ఇస్తుంది. కానీ వారు ఎవరనేది కూడా మీకు తెలియచ్చు, తెలియకపోవచ్చు. ప్రత్యేకంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, చాలా నీరస సహాయపడుతుంది. ఎన్నో రకాలుగా మీరు మేలు చేస్తుంది ఆ స్త్రీ అని కూడా చెప్పుకోవచ్చు. మీకు ఏదో ఒక రూపంలో ఈ రోజున ధనం అనేది రాబోతుంది. నూతన ఆదాయ మార్గాలు కూడా తెరుచుకోబోతున్నాయి. ఈ రాశి జాతకులు దింపుడు గుంటను స్త్రీలందరూ గౌరవించండి. వారి యొక్క సలహా సూచనలు పాటించండి. నిత్యం శివారాధన చేసుకోండి. అంతా మేలు జరుగుతుంది.
కాబట్టి శివారాధన చేసుకోవడానికైతే ట్రై చేయండి. వృశ్చిక రాశి వారు ఇలా చేసుకున్నట్లయితే మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోయి ఆరోగ్యం బాగుంటుంది. ఏ సమస్యలు ఉన్నా సరే మీరు అన్ని సమస్యల నుండి బయటపడే అవకాశం మార్గం అయితే దొరకబోతున్నాయి. ఈ రాశిలో జన్మించిన జాతకులకు ప్రతి ఒక్కరికి కూడా మంచి జరుగుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.